అందరూ పండగకి ఇంటికి ఫ్రైడే వెళ్ళిపోయారు కదా మోస్ట్లీ. నేను సాటర్డే స్టార్ట్ అవుతున్నాను. మా అక్క ఫ్రైడే వెళ్ళింది. ఫుల్ ట్రాఫిక్ ఉంది, రోడ్డు అంతా బ్లాక్ అయిందని చెప్పింది. తనకి లెవెన్ ఓ క్లాక్కి రావాల్సిన బస్ టూ ఓ క్లాక్కి వచ్చింది. బ్యాక్గ్రౌండ్లో వస్తున్న మాటలు మా పెద్దనాన్నగారు, డాడీ, అన్నయ్య అందరూ కబుర్లు చెప్పుకుంటున్నారు. పండగ సందడి అప్పుడే స్టార్ట్ అయిపోయింది ఊర్లో. నేనే లేట్గా జాయిన్ అయ్యాను. ఇంకా హైదరాబాద్లో ట్రాఫిక్ విషయానికి వస్తే నిన్న కొంచెం పర్లేదంట. నేనైతే మెట్రోలో వెళ్ళాను. యాక్చువల్లీ నా పికప్ పాయింట్కి రావాల్సిన బస్ కాల్ చేసి సిటీలోకి బస్ రావట్లేదు, మీరే మియాపూర్కి రావాలని చెప్పారు. ఇంకా మెట్రోలో ఇంటర్చేంజ్ అవ్వుకుంటూ మియాపూర్ వెళ్ళాము. ఇంటర్చేంజ్ అయినా నాకేమీ ఇబ్బంది అనిపించలేదు. మెట్రో జర్నీ చాలా ప్రశాంతంగా ఉంది బస్సులో, ఆటోల్లో వెళ్ళేదానికన్నా. నేను మార్నింగ్ లాగౌట్ తర్వాత నిద్రపోలేదు, కొంచెం షాపింగ్ ఉంటే వెళ్ళాను. అండ్ అన్ని లగేజ్ ఇంకొన్ని ఏమైనా ఉన్నాయని ప్యాక్ చేసుకున్నాను. సో చాలా స్లీపీ అనిపిస్తుంది నాకు అప్పటికే. నైన్కి మియాపూర్ రమ్మని చెప్పారు, కానీ బస్సు అక్కడ టెన్ థర్టీకి వచ్చింది. చాలాసేపు వెయిట్ చేసాము. మెట్రోలో చాలా ఖాళీగా ఉంది, అందరూ ఇంటికి వెళ్ళిపోయినట్టున్నారు. And mostly L B Nagar side వెళ్తూ ఉంటారు కదా జర్నీకి, లేదా రైల్వే స్టేషన్ వైపు. మియాపూర్ సైడ్ మెట్రో చాలా ఖాళీగా అనిపించింది. ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు. బస్సులో అందరినీ మియాపూర్ ఒకే సేమ్ పికప్ పాయింట్కి రమ్మని చెప్పారు. సో చాలా టెన్ థర్టీకి రాగానే చాలా ఈజీ అయిపోయింది. అందరు త్వరగానే ఎక్కేశారు. బస్ చాలా త్వరగా స్టార్ట్ అయ్యింది. ఇంటికి కూడా త్వరగానే వెళ్ళిపోవచ్చు అనుకున్నాము. అందరు మోస్ట్లీ నిద్రపోతూ ఉన్నారు. నేను ఫోన్ చూస్తూ ఉన్నా, నాకు వెంటనే నిద్ర రాలేదు. మా బస్కి ముందు ఇంకో బస్సు ఉంది. ఆ డ్రైవర్ ఫాల్టా లేదా ఈ డ్రైవర్ ఫాల్టా తెలియదు, ఓవర్ స్పీడ్ వల్ల వెళ్ళి ఆ బస్కి గుద్దుకున్నాడు. ఫ్రంట్ గ్లాస్ అంతా క్రాక్ వచ్చింది. అది ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అక్కడే ఆగిపోయాము. గ్లాస్ ఫోటోలో చూసేదానికన్నా బయట చాలా కొంచెం రోడ్డు సరిగ్గా కనిపించట్లేదు అది అసలు. డ్రైవర్ ఎలా వెళ్తాడో అనుకున్నాము, మేబీ ఇంకో బస్సు వస్తుందా ఇది అని. కానీ సిటీకి చాలా దూరం వెళ్ళిపోయాం కదా, ఇంకో బస్ కూడా అరేంజ్ అవ్వదు. ఇంకా అలానే వచ్చాము. డ్రైవర్ స్లోగా పోనిచ్చండి. నా ట్రావెల్స్ నేమేం పెట్టట్లేదు, ఎందుకంటే అది బై మిస్టేక్ అయి ఉంటుంది, ఎవరు కావాలని చేయరు కదా. సో వాళ్ళకి బ్యాడ్ నేమ్ రావడం అది నాకు అంత ఇష్టం లేదు. వాళ్ళ ట్రావెల్స్ నేనేం పెట్టట్లేదు. అండ్ మా ఊరు ఎంటర్ అయిపోయాక ఫుల్ గ్రీనరీ అది. I felt so happy. మా మమ్మీ ఇంట్లో లేరు, మా అక్క welcome చేసింది నన్ను. అలా నేను అప్పుడే వచ్చాను. మా మమ్మీ కూడా అప్పుడే కాల్ చేశారు, ఇంటికి వచ్చేసావా లేదా అని. మా మమ్మీతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను. చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చాను కదా, I felt so happy. ఇంట్లో అంతా మీకు కూడా చూపిస్తాను చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో చేయండి, Mrudula Chowdary. మా కజిన్స్ అందరూ కూడా పండగకి ఇంటికి వచ్చారు. అందరూ వేరే వేరే సిటీలో ఉంటాము. ఒకరు హైదరాబాద్, ఒకరు రాజమండ్రి, ఒకరు బెంగళూరు అలా. సో అందరం కలిసేది మోస్ట్లీ సంక్రాంతి టైంకే. రాగానే మూవీ ప్లాన్ కూడా చేశారు. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయాక మూవీకి వెళ్తాము. బాలకృష్ణ మూవీకి బుక్ చేసినట్టున్నారు టికెట్స్ ఆల్రెడీ. మనం జర్నీ చేసినప్పుడు కంఫర్టబుల్ డ్రెస్ వేసుకోవడం ఎంత ఇంపార్టెంట్ తెలుసా? నాకైతే చాలా కంఫర్టబుల్గా అనిపించింది. నాకు ఎక్కడ జర్నీ ఇబ్బంది అనిపించలేదు. నేను బస్ కోసం అంతసేపు వెయిట్ చేసిన, కానీ ఒక్కటే అది కొంచెం గ్లాస్ బ్రేక్ అయ్యి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అక్కడే ఉండాల్సి వచ్చింది అన్నాను కదా. అది నేను నా స్టాప్లో దిగడానికి వచ్చినప్పుడు చూస్తేనే చాలా స్కేరీగా అనిపించింది. డ్రైవర్ కూడా సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఇంటికి రాగానే ఒకసారి ఇల్లు మొత్తం తిరిగి చూడాలనిపిస్తుంది తెలుసా నాకు. మీరు కూడా అంతేనా? మొత్తం ఇలా టెర్రస్లోకి వచ్చి చెట్లు, ఇక ఇంకో సైడ్ కమాన్.
ఇవన్నీ తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను. నేను ఒకసారి చూసుకుంటున్నాను, చాలా రోజులైంది కదా ఇంటికి వచ్చి. ఇది మా ఫేవరెట్ చెట్టు. వర్షాకాలం గాలులకి ఒక్కొక్కసారి కింద పడిపోతూ ఉంటుంది, చాలా పెద్దగా వస్తాయి కదా వర్షాలు. ఇది మొత్తం పడిపోతే మళ్ళీ పైకి పెట్టించి టై చేస్తాం దీన్ని. సన్నజాజి అంటారు, తెలుసా మీకు? See in the next video guys, bye. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.